Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా మంచి సమాచారాన్ని అటు స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇటు కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అందిస్తున్నాము. ఈ సమాచారాన్ని మీరు ఉపయోగించుకోవడంలోనే మీ విజయం ఆధారపడి ఉంది. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్ని డిస్కస్ చేద్దాం. దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ చాలా ఇంపార్టెంట్. రేపు జరగబోయే ఏబిపిఎస్సి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కరెంట్ అఫైర్స్లో ఈ టాపిక్ నుంచి, ఈ వీడియో నుంచి ఒక క్వశ్చన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అటు డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకి కూడా టాపిక్ నుంచి ప్రశ్న వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్. రైట్, that topic. ఆ టాపిక్కు వెళ్ళడానికి ముందు Ravi's GK ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ కూడా చేయండి. రైట్, ఆ టాపిక్ ఏమిటి అంటే KIYG 2023, KIYG 2023. KIYG అంటే ఏమిటి, ఇవి ఎక్కడ నిర్వహించబడ్డాయి, ఇందులో టాప్ ప్లేస్లో నిలిచింది ఎవరు, తెలంగాణ రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ స్థానంలో నిలిచాయి అన్నటువంటి అంశాలని చూద్దాం. అలాగే దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ కూడా చూద్దాం మనం. KIYG అంటే ఖేలో ఇండియా యూత్ గేమ్స్. ఖేలో ఇండియా యూత్ గేమ్స్గా వీటిని చెబుతారు. ఈ ఖేలో ఇండియా యూత్ గేమ్స్గా పిలువబడే ఇవి 2023 సంవత్సరానికి గాను ఆరవ విడత లేదా 6th edition KIYG was held. ఆరవ విడత KIYGలు నిర్వహించబడడం జరిగింది. వీటిని ఎప్పుడు నిర్వహించారు అంటే 2024 జనవరి 19 నుంచి 31 తేదీల మధ్య వీటిని నిర్వహించడం జరిగింది. ఈ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ని ఎక్కడ నిర్వహించారు? ఇవి 2024 జనవరిలో నిర్వహించబడిన ఇవి 2023కు సంబంధించిన ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్. అయితే ఈ క్రీడలని నిర్వహించినటువంటిది ఎవరు అంటే తమిళనాడు. ఈ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ని ఎవరు నిర్వహించారు అంటే తమిళనాడు రాష్ట్రంలో 4 నగరాలలో నిర్వహించడం జరిగింది. ఆ 4 నగరాలు ఏమిటంటే, 1 చెన్నై, 2 కోయంబత్తూర్, 3 తిరుచి, అలాగే నాలుగవది మధురై. ఈ 4 నగరాలలో నిర్వహించబడడం జరిగింది. మధురై, చెన్నై, కోయంబత్తూర్, మధురై, తిరుచి నగరాలు 4 నగరాలలో తమిళనాడు రాష్ట్రంలో ఈ 6వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ నిర్వహించబడినాయి. ఈ 4 నగరాలలోని 15 వేదికల పైన 15 venues are hosted this event. 15 వెన్యూస్లో ఈ క్రీడలని విజయవంతంగా నిర్వహించారు. అయితే ఈ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ని దక్షిణ భారతదేశంలో నిర్వహించడం ఇదే తొలిసారి. It was the first time a South Indian state hosted Khelo India Youth Games. దక్షిణ భారతదేశంలో ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ని నిర్వహించిన తొలి రాష్ట్రం ఏది అని ప్రశ్న అడిగితే తమిళనాడు. అయితే ఈ క్రీడలకి ఒక మస్కట్ ని కూడా తీసుకోవడం జరిగింది. 2023 డిసెంబర్ 22వ తేదీన కేంద్ర క్రీడల శాఖ మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ఈ క్రీడలకి మస్కట్ ని, జెర్సీని విడుదల చేశారు. ఆ మస్కట్ పేరు ఏమిటంటే వీరమంగాయ్. చాలా ఇంపార్టెంట్. మస్కట్ పేరు వీరమంగై, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీరమంగై అనేటువంటి ఈమె రాణి వేలు నాచియార్ అనేటువంటి ఒక రాణిని, బ్రిటిష్ వారితో వీరోచితంగా పోరాడినటువంటి రాణి వేలు నాచియార్ బొమ్మని వీరమంగై అనేటువంటి పేరుతో ఈ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ మస్కట్ గా స్వీకరించడం జరిగింది. ఇది మహిళా సాధికారతని, ఉమెన్ ఎంపవర్మెంట్ ని తెలియజేసేలా ఈ మస్కట్ ని గుర్తించడం జరిగింది. ఓవరాల్ గా ఈ క్రీడలలో 5600 మంది అథ్లెట్స్ పాల్గొన్నారు.
600 మంది అథ్లెట్లు పాల్గొనగా మొత్తం ఎన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి అంటే 36 రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఈ 5600 మంది అథ్లెట్స్ పాల్గొనడం జరిగింది. అలాగే ఈ క్రీడలని మొత్తంగా 26 క్రీడలలో నిర్వహించడం జరిగింది. 26 sporting disciplines, over 275 competitive events along with one demo sport. ఈ 26 క్రీడలలో 275 క్రీడాంశాలలో ఈ క్రీడలని విజయవంతంగా నిర్వహించారు. జనవరి 19, 2024న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ క్రీడలని చెన్నైలో ప్రారంభించి టార్చ్ని ఇద్దరు అథ్లెట్లకి అందించడం జరిగింది. A total of 926 medals, మొత్తంగా ఈ క్రీడలలో 926 పతకాలని అందించడం జరిగింది. అందులో 278 స్వర్ణ పతకాలు, 278 రజత పతకాలు, అంటే gold medals and silver medals, అలాగే 370 బ్రాంజ్ మెడల్స్, కాంస్య పతకాలని పాల్గొన్న వారికి అందించడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. అయితే మొత్తంగా ఈ 26 క్రీడలలో 275 క్రీడాంశాల్లో నిర్వహించారని చెప్పారు. ఈ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ లో తొలిసారిగా ప్రవేశపెట్టిన క్రీడ ఏమిటి అని అడిగితే స్క్వాష్. ఈ స్క్వాష్ అనేటువంటి క్రీడని తొలిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే చాలా ముఖ్యమైన అంశం ఏమిటంటే తొలిసారిగా ఒక డెమో స్పోర్ట్ ని పెట్టడం జరిగింది అన్నాం, డెమాన్స్ట్రేషన్ స్పోర్ట్. అదేమిటంటే సిలంబం అనేటువంటి ఒక క్రీడని డెమో స్పోర్ట్ గా పెట్టడం జరిగింది. అయితే ఓవరాల్ గా ఈ క్రీడలలో 5600 మంది అథ్లెట్స్ పాల్గొన్నారు అని చెప్పుకున్నాం. ఈ 5600 మంది అథ్లెట్లలో అత్యధికంగా మహారాష్ట్ర నుంచి 559 మంది అథ్లెట్, సారీ తమిళనాడు రాష్ట్రం నుంచి అత్యధికంగా 559 మంది అథ్లెట్లు పాల్గొనగా మహారాష్ట్ర నుంచి 415 మంది అథ్లెట్స్ పాల్గొన్నారు.
అయితే ఇండివిజువల్గా top performer of the sports అనేటువంటి దాన్ని మనం తీసుకుంటే వృత్తి అగర్వాల్, చాలా ఇంపార్టెంట్ ఈ పేరు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. వృత్తి అగర్వాల్ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వృత్తి అగర్వాల్ అనేటువంటి ఒక స్విమ్మర్. ఈ స్విమ్మరు 5 స్వర్ణ పతకాలు వ్యక్తిగతంగా పొందడం జరిగింది. ఇది ఒక అద్భుతం. అందుకే 2023లో అంటే 24లో జరిగిన 2023 ఖేలో ఇండియా యూత్ గేమ్స్ లో టాప్ పెర్ఫార్మర్ ఎవరు అంటే వృత్తి అగర్వాల్, తెలంగాణ స్విమ్మర్. 5 స్వర్ణాలని గెలుపొందడం జరిగింది. అయితే ఓవరాల్ గా పతకాల పట్టిక అనే దాన్ని ఒక్కసారి మనం చూస్తే మెడల్ టాలీ, పతకాల పట్టిక. ఈ మెడల్ టాలీలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన క్రీడాకారులైతే పాల్గొంటారో ఆ క్రీడాకారులు అత్యధిక స్వర్ణాలు గెలిచినటువంటి రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతము అగ్రస్థానంలో నిలుస్తుంది. టోటల్ మెడల్స్ అనేవి కన్సిడర్ చేయకుండా ఎక్కువ స్వర్ణాలు గెలిచినటువంటి రాష్ట్రము లేదా కేంద్రపాలిత ప్రాంతము పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలుస్తుంది. అయితే ఈ పతకాల పట్టీలో అగ్రస్థానంలో ఉన్న 5 రాష్ట్రాలు తెలియాలి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల స్థానం కూడా మనకి తెలియాలి. ఎందుకంటే రేపు ప్రశ్న ఎలా రావచ్చు అంటే 2023 అంటే 2024లో జరిగిన 2023కు సంబంధించిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ పతకాల పట్టీలో అగ్రస్థానం పొందిన రాష్ట్రాలు వరుసగా అని ప్రశ్న అడగవచ్చు. అందుకోసమని చెబుతున్నాను. అందులో మనకి అగ్రస్థానం పొందినటువంటి రాష్ట్రము మహారాష్ట్ర. మహారాష్ట్రకి చెందినటువంటి అథ్లెట్లు మొత్తంగా 57 స్వర్ణాలు, 48 రజతాలు, 53 కాంస్య పతకాలని గెలిచి మొత్తంగా 158 పతకాలు గెలిచారు. అలాగే రెండవ స్థానంలో నిర్వహించిన తమిళనాడు రాష్ట్రం నిలిచింది. 38 స్వర్ణాలు, 21 రజతాలు, అలాగే 39 కాంస్య పతకాలని సాధించింది. మొత్తం 98 పతకాలని తమిళనాడు రాష్ట్ర అథ్లెట్లు గెలుపొందారు. మూడవ స్థానంలో హర్యానా అనేటువంటి రాష్ట్రము నిలిచింది. 35 స్వర్ణాలు, 22 రజతాలు, 46 కాంస్యాలు మొత్తంగా గెలుపొందడం జరిగింది. 103 పతకాలు. చూసారు కదా, టోటల్తో సంబంధం లేదు, స్వర్ణాలతోనే మనకి సంబంధం ఉంటుంది. నాలుగవ స్థానంలో ఢిల్లీ నిలిచింది. ఈ ఢిల్లీ అనేది 13 స్వర్ణాలు, 18 రజతాలు, 25 కాంస్యాలను గెలిచి 56 పతకాలని గెలుపొందడం జరిగింది. ఐదవ స్థానంలో రాజస్థాన్ నిలిచింది. 13 స్వర్ణాలు, 17 రజతాలు, 17 కాంస్యాలు, 47 పతకాలు సాధించింది. అలాగే మనకి తెలంగాణ రాష్ట్రము పతకాల పట్టికలో ఆరవ స్థానంలో నిలిచింది. ఆరవ స్థానంలో నిలిచిన తెలంగాణ 13 స్వర్ణాలు, 4 రజతాలు, 7 కాంస్యాలతో మొత్తం 24 పతకాలు తెలంగాణ రాష్ట్రము గెలుపొందింది. మరి ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితి ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్ 13వ స్థానంలో నిలిచింది పతకాల పట్టికలో. పతకాల పట్టికలో ఆంధ్రప్రదేశ్ 13వ స్థానంలో 7 స్వర్ణాలు, 9 రజతాలు, 11 కాంస్యాలతో 27 పతకాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గెలిచింది. తెలంగాణ 24, కాకపోతే స్వర్ణాలు 13 గెలవడంతో అది 6వ స్థానంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ 13వ స్థానంలో నిలిచింది. అసలు ఖేలో ఇండియా గేమ్స్ అంటే ఏమిటి, వాటిని ఎప్పుడు ఎందుకు ప్రారంభించారు అనేటువంటి వాటిని ఒక్కసారి మనం డిస్కస్ చేద్దాం. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అంటే భారతదేశంలో ఉన్నటువంటి జనాభాకి తగినటువంటి పతకాలు మనం వివిధ రకాలైనటువంటి వరల్డ్ లెవెల్ స్పోర్ట్స్ లో సాధించలేకపోతున్నాం. అందుకే గ్రాస్ రూట్ లెవెల్లో అంటే క్రింది స్థాయి నుంచి లేదా విద్యార్థి స్థాయి నుంచి విద్యార్థులలో ఉన్నటువంటి క్రీడా ప్రాభవాన్ని, క్రీడా టాలెంట్ని, క్రీడా సామర్థ్యాలని వెలికి తీయడం కోసం భారత ప్రభుత్వము ఖేలో ఇండియా అనేటువంటి ఒక పదాన్ని 2017లో మొట్టమొదటిసారిగా ప్రతిపాదించడం జరిగింది. అంటే గ్రాస్ రూట్ లెవెల్లోంచి క్రీడాకారుల్ని, మెరుగైన క్రీడాకారుల్ని వెలికి తీయడం కోసం let's play India అనే అర్థం వచ్చే పదం ఇది. ఖేలో ఇండియా అంటే let's play India అని. అయితే ఈ క్రీడలలో ముఖ్యంగా మొట్టమొదటి క్రీడలు ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్ గా మొట్టమొదట వీటిని ప్రారంభించారు.
ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్ అని నిర్వహించారు 2018లో. దీనిని అండర్ 17 అనేటువంటి కేటగిరీలో ఫస్ట్ నిర్వహించారు. 17 సంవత్సరాలు అంతకంటే తక్కువ వయసు ఉన్నటువంటి క్రీడాకారుల్ని, పాఠశాల స్థాయిలో ఉన్న క్రీడాకారుల్ని గుర్తించి 1000 మందిని ఒక సంవత్సరానికి ఎంపిక చేసి వారికి 8 సంవత్సరాల పాటు సంవత్సరానికి 5 లక్షల రూపాయల స్కాలర్షిప్ని అందించడం కోసం, అంటే 40 లక్షల స్కాలర్షిప్ని అందించడం కోసం, ఇది గుర్తుపెట్టుకోవాలి, 8 సంవత్సరాలు సంవత్సరానికి 5 లక్షల రూపాయల స్కాలర్షిప్, మొత్తం 40 లక్షల స్కాలర్షిప్ ని వారికి అందించడం కోసం ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్ 2018లో మొట్టమొదటి క్రీడలు న్యూఢిల్లీలో జరిగాయి. ఓవరాల్ గా వీటికి మస్కట్ గా జయ విజయాలని ప్రకటించారు. జయ విజయ అనేటువంటిది ఈ క్రీడల పూర్తి స్థాయి మస్కట్. ఏ రాష్ట్రం నిర్వహిస్తే ఆ రాష్ట్రం సంస్కృతి సాంప్రదాయాలను బట్టి మస్కట్ పేర్లని ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ప్రకటిస్తుంది. కానీ ఓవరాల్ మస్కట్స్ జయ విజయ అనేవి. అయితే ఈ క్రీడల నిర్వహణ కోసమని 2019లో IOA భాగస్వామ్యం తీసుకుంది. అంటే ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్ లోకి ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్, భారత ఒలింపిక్ సంఘము భాగస్వామి అయింది 2019లో. ఇప్పుడు IOA అధ్యక్షులు PT Usha. IOA చరిత్రలో ఒక మహిళ అధ్యక్షులు అవ్వడం ఇదే తొలిసారి. ఎప్పుడైతే 2019 ఖేలో ఇండియా కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యి ఆ క్రీడలను నిర్వహించడానికి ముందుకు వచ్చిందో, ఈ ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్ పేరుని ఖేలో ఇండియా యూత్ గేమ్స్ గా మార్చి అండర్ 17తో పాటుగా అండర్ 21 అని కూడా ఇందులో నిర్వహించడం జరుగుతుంది. అంటే 17 సంవత్సరాల లోపు వయసు ఉన్నవారికి, అలాగే 21 సంవత్సరాల లోపు వయసు ఉన్నవారికి ఈ క్రీడలని నిర్వహించడం జరుగుతుంది. దాంతో మొట్టమొదటి ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్ 2010లో న్యూఢిల్లీలో జరిగితే, మొట్టమొదటి ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2019లో మనకి పూణే మహారాష్ట్రలో జరిగాయి. అయితే వీటితో పాటుగా మనకి ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ అనేవి కూడా ఉన్నాయి. విశ్వవిద్యాలయాల స్థాయిలో నిర్వహించే క్రీడలు. మొట్టమొదటి ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ ని 2020లో నిర్వహించారు. KIIT Bhubaneswar, Odisha. Kalinga Institute of Industrial Technology ఒడిశాలో దీన్ని ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ మొట్టమొదటిసారిగా నిర్వహించారు. ఆ తర్వాత ఇదే 2020 సంవత్సరంలో ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ ని కూడా ప్రారంభించారు. మొట్టమొదటి వింటర్ గేమ్స్, మంచు పైన ఆడే ఆటలు, మొట్టమొదటి వింటర్ గేమ్స్ ని 2020లో గుల్మార్గ్, జమ్మూ కాశ్మీర్లోని గుల్మార్గ్ లో నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి క్రీడల్లో సాంప్రదాయమైనటువంటి క్రీడలు కూడా నిర్వహిస్తారు. అందులో ముఖ్యంగా మల్లఖాంబ్ అనేటువంటి ఒక క్రీడ, మల్లఖాంబ్. ఈ మల్లఖాంబ్ అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. 1936 నుంచి ఇది చాలా ప్రాచుర్యంలో పొందింది. మల్లఖాంబ్ అంటే అర్థం ఏమిటంటే రెజ్లింగ్ ఆన్ ఏ పోల్, అంటే ఒక స్తంభం మీద ఆడే రెజ్లింగ్ అని అర్థం వస్తుంది మల్లఖాంబ్కి. మల్లఖాంబ్ అనేది మధ్యప్రదేశ్ యొక్క రాష్ట్ర క్రీడ, రాష్ట్ర క్రీడ. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైన అంశాలు. 2023కు సంబంధించి 2024లో జరిగిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఓవరాల్ గా ఇప్పటి వరకు జరిగిన ఖేలో ఇండియాలో 12వ క్రీడలు. అంటే ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఉన్నాయి, ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ ఉన్నాయి, ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఖేలో ఇండియా పారా గేమ్స్ కూడా జరుగుతున్నాయి. 2023 డిసెంబర్లో ఖేలో ఇండియా పారా గేమ్స్ తొలిసారిగా న్యూఢిల్లీలో జరగడం కూడా జరిగింది. పారా గేమ్స్ వికలాంగులు లేదా దివ్యాంగుల కోసం నిర్వహించబడే క్రీడలు. కాబట్టి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.